హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ప్రస్తుతానికి రామ్ చరణ్ అన్న ఇంటి ముందు ఉన్నాము. ఎంతమంది ఫ్యాన్స్ సెల్ఫీస్ దిగుతున్నారు చూడండి. రామ్ చరణ్ అన్న దగ్గర దిగకపోయినా కూడా రామ్ చరణ్ అన్న బ్యానర్ దగ్గర దిగాలనుకుంటున్నారు. ఒక్కసారి చూడండి రామ్ చరణ్ అన్న ఇంటి ముందు ఉండే గేటు అసలు నిజంగా ఎంత సూపర్ ఉంది అని అంటే, అసలు ఒక 2-3 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి రామ్ చరణ్ అన్న హ్యాపీ బర్త్డే బ్యానర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడికి ఇంకొక 1 అవర్లో కొన్ని లక్షల మంది అయితే ఇక్కడికి వస్తున్నారు. అండ్ ఫ్యాన్స్ కొంతమంది అన్నదానం కూడా ప్లాన్ చేస్తున్నట్టు మనకైతే తెలిసిందన్నమాట. నిజంగా ఇప్పుడు రామ్ చరణ్ మళ్ళీ తిరుపతి నుంచి వెళ్ళి హైదరాబాద్ రావడం అనేది ఎంత హ్యాపీ అనే విషయం అయితే అసలు చాలా హ్యాపీ. అండ్ ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఫ్యాన్స్ని కూడా రామ్ చరణ్ అన్న కలుస్తున్నాడు అని మనకైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఇప్పటికే చాలామంది వచ్చేసారు. అండ్ అన్నదాన కార్యక్రమాలు ఇంకా చాలా కార్యక్రమాలు ఇక్కడ హెల్పింగ్ ఫౌండేషన్స్ వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు. అండ్ ఒక్కసారి చూడండి, happy birthday global star Ram Charan. మొత్తం ఒక 5 కిలోమీటర్ 6 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్ళే బ్యానర్లు ఉన్నాయి. అబ్బా, అది మన రామ్ చరణ్ అన్న రేంజ్ అంటే ఇది మన రామ్ చరణ్ అన్న గారి ఇల్లు అన్నమాట.